Hi students, welcome to 5th class. ఈరోజు మనం చిట్యాల ఐలమ్మ గురించి చెప్పుకోబోతున్నాం. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓరుగల్లు జిల్లా రాయపత్రిలోని కిష్టాపురంలోన పుట్టింది, కృష్ణాపురంలోన పుట్టింది. ఓరుగంటి మల్లమ్మ సాయన్నల ముద్దు కూతురై మురిసింది, ముద్దు కూతురై మురిసింది. రజక కులంలోన రత్నదీపమై ఊరువాడ పేరు వడిసింది, ఊరువాడ పేరు వడిసింది. 13వ ఏటానే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరింది, చిట్యాల గ్రామపు కోడలై చేరింది. చిట్యాల నరసింహులు సిరులు ఇల్లాలై మెట్టిడింటిలోన మెరిసింది, మెట్టిడింటిలోన మెరిసింది. మల్లంపల్ కులకాయికాముతోనే కూటికి జాలక వ్యవసాయమును తలపెట్టింది, వ్యవసాయమును తలపెట్టింది. మల్లంపల్లి కొండలరావు భూస్వామి కౌలు వ్యవసాయం చేయసాగిండు, కౌలు వ్యవసాయం చేయసాగిండు. ఏటికేడాదికి మంచి పంటలు తీసి సొంత ఇంటిని తాను కట్టుకున్నదమ్మ, సొంత ఇంటిని తాను కట్టుకున్నదమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు, పట్వారి చిత్రంగా చూసిండు. ఊరి కాలి కింది చెప్పులు లేని ఉండేటిది తలకెక్కుడు ఏమని తలచిండు, తలకెక్కుడేమని తలచిండు. కూలి చేసేటోళ్ళు కౌలు పనేందని పటపట పండ్లను కొరికిండు, వాడు పటపట పండ్లను కొరికిండు. కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమైంది ఆయమ్మ, కయ్యానికే సిద్ధమైంది ఆయమ్మ. మాటలు లేదని మండిన పట్వారి పాము తీరుగా పగబట్టిండు, పాము తీరుగా పగబట్టిండు. దేశముకు రామచంద్రారెడ్డిని కలిసి కుట్రలను తాను చేసిండు, కుట్రలను తాను చేసిండు. పొలమంతా నాశనమునర్చి ఆగక పంటనింటికి కొంచె వయ్యండు, పంటడింటికి కొంచె వయ్యండు. వాని అన్యాయాన్ని మానక ఎదిరించి కొంగు నడుముకు చుట్టి కోర్టులో గెలిచింది, గెలిచింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓకే స్టూడెంట్స్, ఈరోజు మనం ఐలమ్మ గురించి తెలుసుకోబోతున్నాం. ఐలమ్మ అనే ఒక ఆమె వీర వనిత. ఆమె తెలంగాణలో
ఈసారి నా బర్త్డే కరెక్ట్గా ఎప్పుడు? నేను పుట్టింది బుధవారం.
ఓరుగల్లు జిల్లా రాయపత్రిలోనే కిష్టాపురంలోనే పుట్టింది. అంటే ఆమె కిష్టాపురంలోనే పుట్టింది. వాళ్ళమ్మ మల్లమ్మ, వాళ్ళ నాన్న సాయన్న.
బుధవారం పుట్టింది.
ఊరు వాడ పేరు వడిసిందంటే ఊర్లో పేరు తెచ్చుకుంది, అందరితోటి పేరు తెచ్చుకుంది.
27.
13వ ఏటానే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలే చేరింది. అంటే 13వ ఏటానే పెళ్లి చేసుకొని చిట్యాల గ్రామపు కోడలే చేరింది.
ఆగస్టులో మా సీట్లు అందలేదు.
చిట్యాల నరసింహులు సిరులు ఇల్లాలై మెట్టినింటిలో మెరిసిందంటే
అన్ని కౌన్సిలింగ్లు వచ్చాయి,
వాళ్ళ ఆయన నర్సీలు, సిరులు అంటే ధనవంతులు, ధనవంతులు అని అర్థం.
ఏంటంటే
మెట్టినింటిలోన మెరిసిందంటే ఆయన్ని చూసి మెరిసింది. ఓకేనా? నెక్స్ట్ వ్యవసాయం. మళ్ళా వ్యవసాయంను తలపెట్టిందంటే వ్యవసాయం చేసుకుంటూ పోయింది.
అంటే
ఆ వాళ్ళ ఇంట్లో డబ్బులు లేక అన్నీ అయిపోయినాయి, డబ్బులు లేక వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ పోయారు. మల్లంపల్లి కొండలరావు ఆయన కాడ కౌలు తీసుకొని పంటలు ఏటికేడాదికి పంటలు తీసి మంచి పంటను తీసి మంచి పంటలు తీసుకొని సొంత ఇంటిని వాళ్ళు కట్టుకున్నారు.
వాళ్ళు చల్లి ప్రతి పాటగా మొత్తం
పట్వారి చిత్రంగా చూసిండు.
అన్నీ వస్తాయి మొత్తం.
ఎవరు ఆయన ఏమని
ఈజీగా కొడతారు అందుకే వాళ్ళు, అందుకే
పొలం దున్నుతుంటే చూసిండు. ఎందుకో తెలుసా మీకు?
అత్తగా తీసుకున్నారు, ఎట్ట తీసుకుని చెప్పానా?
మీకు తెలుసా?
దీంట్లో 10, దీంట్లో 11 క్రోర్,
చెప్తాను. కాలికి చెప్పులు లేని ఉండేటిది తలకెక్కడేమని తలచిండు.
దీంట్లో 13 క్రోర్
చెప్పులు లేనిటేది అప్పుడే పైకెక్కిందంటే ఎలా అంటే
సబ్జెక్ట్లో ఈక్వల్గా ఉండాలి మార్కులు.
వాళ్ళకి ఏమీ లేదు, అయినా మళ్ళీ ఉన్నోళ్ళు ఎట్టయ్యారు చూద్దాం. కూలు బంద్ చేసి కౌలు పని ఏందని పటపట పండ్లను గొరికిండు. వాడు పటపట పండ్లను గొరికిండు. కూలు బంద్ చేసి రమ్మంటే నేను రాను అన్నదంట ఆమె. రానంటే పట్వారి ఏం చేసిండు, పటపట పండ్లను గొరికిండంట కోపంతో. మళ్ళా కౌలు బంద్ చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమైంది ఆయమ్మ, గొడవకి సిద్ధమైంది ఆమె.
మాట వినలేదని మండిన పట్వారి పాము తీరుగా పగబట్టిండు. ఆ మాట వినలేదు, మాట వినకపోతే మండింది వాడికి, మండితే పగబట్టిండు, పాము తీరుగా పగబట్టిండు. దేశంకు రామచంద్రుని కలిసి కుట్రలెన్నో తాను చేసిండు తెలుసా. పొలమంతా నాశనం చేసి వాళ్ళ ఇంటికి కొంచెం మొత్తం తీసుకొని పోయిండు. కొంగు నడుముకు చుట్టి కోర్టులలో గెలిచింది ఆయమ్మ.
వాళ్ళు తింటే వాళ్ళు నీకుండి నేను డైరెక్ట్ ఆటోలో జాయిన్ చేస్తా తెలుసా.
ఈ ఐలమ్మ మంచి పేరు తెచ్చుకుంది తెలుసా మీకు. ఐలమ్మ వంటి వీరవనిత ప్రపంచంలో ఎవరు ఉండరు, ఓకేనా? ఈరోజు మనం చిట్యాల ఐలమ్మ గురించి, చాకలి ఐలమ్మ గురించి తెలుసుకున్నాం కదా. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye students.